చదవండి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వాక్యాన్ని. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేనే నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. నేనే నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఎందుకో తెలుసా? సహాయం చేస్తానని చెప్పినటువంటి దేవుడు నమ్మదగినవాడు. నీ కుడి చేతిని ఎందుకు పట్టుకుంటున్నాడు అని అంటే సహాయం చేయడానికి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదండి మీకు, గత దినాల్లో కూడా 1-2 సార్లు చెప్పాను. పాపం ఈయనకేదో అవసరం వచ్చింది, 1,00,000 రూపాయలు కావాలని. ఇస్తానన్నాడు. ఆయన మంచోడే, ఇస్తాను, నాకు వేరే చోట డబ్బులు రావాలి, ఒక 10 రోజులు ఆగిరా అన్నాడు. 10 రోజులు ఆగిరా అన్నాడు. సరే, 10 రోజుల తర్వాత ఈ సహాయం చేస్తానన్న ఆయన దగ్గరికి వెళ్ళేసరికి పాపం ఆయన ఫోటోకు దండేసి ఉంది. ఏంటండి? ఏం లేదండి, ఒక 2 రోజుల క్రితం చనిపోయాడండి ఆయన, నిన్ననే కార్యక్రమం చేసామండి. అంటే ఆయన సహాయం చేస్తాడు, మంచోడే, కాకపోతే టైము ఆయనకు లేదు భూమి మీద. ఒకవేళ మనుషుల సహాయం చేస్తానని ముఖం చాటేసే వాళ్ళు ఉండొచ్చు, సహాయం చేస్తారనుకునే వాళ్ళు మనకే సహాయం చేయకుండా దాటిపోవచ్చు. అయితే ఈయన సహాయం చేస్తానని చెప్పినవాడు నమ్మదగినవాడు, నలుదిశల నెమ్మది కలగజేయుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడు, మన పక్షాన ఒక గొప్ప కార్యాన్ని జరిగించబోతూ ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, ఆయన ద్వారా నువ్వు గొప్ప సహాయాన్ని పొందుకోబోతూ ఉన్నావు. మొర్దెకై అంటాడు చూడండి ఎస్తేరుతో, నువ్వు ఈ సమయంలో ఊరుకుంటే సహాయము యూదులకు మరొక దిక్కు నుండి వస్తుంది, మరొక దిక్కు నుండి వస్తుంది. ఒకవేళ సహాయం చేయగలిగిన వాళ్ళను నువ్వు సహాయం అడిగినప్పుడు వాళ్ళు నీకు సహాయం చేయకుండా ఆగి ఉండవచ్చు, చేయకూడదు అని చెప్పేసి ఆగొచ్చు. అయితే దేవుని సహాయం మాత్రం నీకు అద్భుతమైనటువంటి రీతిగా అనుగ్రహించబడుతుంది. చెప్పాలన్న ఒకసారి గట్టిగా. ఒక ఆయన నాకు సహాయం చేస్తానని చెప్పాడు. ఏం చెప్పాడు? సహాయం చేస్తానని చెప్పాడు. ఏంటో తెలుసా? నువ్వు మందిరం వేసుకొని నేను రేకులు ఇస్తానన్నాడు. ఇప్పటికి 3 రేకుల సెట్లు వేసాం మనం, ఒక్క రేకు ముక్కు కూడా వేయలేదు తెలుసా? ఒక్క రేకు ముక్క కూడా వేయలేదు తెలుసా? ఒక్క రేకు ముక్క కూడా ఇవ్వలేదు తెలుసా? దేవుడు సహాయం చేస్తే ఇట్లా ఉంటుంది, మనుషులు సహాయం చేస్తే అట్లా ఉంటుంది. మనకు సహాయం చేయాల్సింది ఎవరు? ఎవరు? దేవుడు సహాయం చేయాలి. మనుషుల సహాయం వ్యర్థం.
పోనీలే, పుండు మీద కారం పోసినట్టు. నేను చేద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు ఏమన్నా ఎవరేమనుకుంటే ఏంటి, నీకు చేయాలని మనసు ఉన్నప్పుడు? ఏంటన్నయ్య, నీకు చేయాలని మనసు ఉన్నప్పుడు ఎవరేమనుకుంటే నీకే? చేయకూడదు అనుకున్నావు కనుక చేయలేదు. అదే నా దేవుడు, అదే నా దేవుడు. ఎన్ని వేసామండి మనం? 3. రేపు 4వది కూడా రెడీ అయిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మూడింటిని కలిపి 5 రెట్లు పెంచితే ఎంత ఉంటుందో అంత గొప్పగా దేవుడు సహాయాన్ని దయచేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కేవలం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. దేవుని సహాయం మనకు ఆకాశంలో నుండి రాబోతూ ఉన్నది. సహాయాన్ని దయచేయబోతున్నాడు, తలుపులు తెరవబోతున్నాడు దేవుడు. ఆయన సహాయం చేస్తే అట్లాగుంటుంది, ఆయన సహాయం చేస్తే అట్లాగుంటుంది. Praise the Lord. సహాయం ఆయన చేయబట్టుకుంటే నీకు సహాయం వస్తుంది. ఆయన చేయబట్టుకుంటే నీకు సహాయం వస్తుంది. ఆయన కుడి చేయి మనల్ని కౌగిలించుకుంటే మనం చేర్చుకొనబడతాం. ఆయన కుడి చేయి మనలను కౌగిలించుకుంటే ఆశీర్వదించబడతాం. ఆయన కుడి చేయి మనలను కౌగిలించుకుంటే మనము పడిపోయిన స్థితిలో నుండి ఎత్తబడతాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.